అందరికీ నమస్కారము. ఇంకా అటుకుల వడ ఎలా చేయాలో చూసేద్దాము. అటుకులు అయితే మనకు ఐరన్ ఎక్కువ ఉంటుంది. అటుకులు వాడడం వల్ల చాలా మంచిది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఇలా పేపర్ అటుకులు కాకుండా మనము లావు అటుకులు తీసుకున్నామంటే ఇంకా ఈ వడ చాలా టేస్టీగా ఉంటుంది. పేపర్ అటుకులేమో కొంచెం పాలిష్ ఎక్కువ పడుతుంది, తెల్లగా పల్చగా ఉంటాయి. ఇంకా వాటి టేస్ట్ వాటికే, వీటి టేస్ట్ వీటికే ఉంటుంది. ఇవైతే మంచిగా బియ్యం కడిగినట్టు కడిగేసేయాలి ఫస్ట్. కడిగిన తర్వాత మామూలుగా అవి కొంచెం మునిగేలాగా వాటర్ పోసేసుకొని నానబెట్టుకోవచ్చు. ఇంకా వాటర్ అంతా మనకు డ్రై అయిపోతుంది అవి నానేసరికి అయితే. ముందైతే శుభ్రంగా కడగాలి, ఒకటికి రెండు సార్లు కడిగి నానబెట్టేసుకోవాలి. ఈ లావు అటుకులతోటి చాలా బాగుంటుంది సన్న వాటికంటే. ఇంకా అర్జెంట్ ఉన్నప్పుడు పేపర్ అటుకులతోటి చేసుకోవచ్చు. కొంచెం టైం ఉన్నది అనుకుంటే మటుకు ఈ లావు అటుకులే నానబెట్టుకోవాలి వడకు. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మనము గట్టిగా పిండి పిసికినట్టు పిసికితే, గోధుమ పిండిలాగా పిసికితే మనకు మెత్తగా అయిపోతుంది. లేకుంటే గ్రైండర్కైనా వేసేసుకోవచ్చు అటుకులను, మన ఇష్టం. ఇంకా అది మనం కలిపే ఓపుకుంటేనేమో గట్టిగా పిండి గోధుమ పిండి పిసికినట్టు పిసకాలి, లేదు అనుకుంటే గ్రైండర్కి వేసేసుకోవాలి అటుకులను. వేసుకున్న తర్వాత పెద్ద కట్టలో సగం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా దీంట్లో కొంచెం శనగపిండి, పావు కేజీ అటుకుల కంటే కొంచెం ఒక గుప్పెడు ఎక్కువ వేసాము. ఈ గంటెడు పిండి అయితే వేసాము శనగపిండి, గంటన్నర అయినా వేసేసుకోవచ్చు శనగపిండిని. కొంచెం జీలకర్ర బాగా నలిచేసేయాలి, కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి, కరివేపాకు కూడా. మనకు పచ్చిమిర్చి అయితే మంచిగా స్పైసీకి సరిపడా వేసేసుకోవాలి. ఇంకా దీంట్లో వంట సోడా వేయని అవసరం లేదు, మనకు మంచిగా వచ్చేస్తాయి, కరకరలాడతాయి పైన. ఇలా నానబెట్టుకొని అటుకులను మంచిగా అన్ని కొత్తిమీర, కరివేపాకు, శనగపిండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఇంకా దీంట్లో వంట సోడా వేయని అవసరం లేదు, మనకు ఊరికనే వచ్చేస్తాయి. ఈ లూజు ఉండాలి పిండి, బాగా నీళ్ళు నీళ్ళు ఉండకూడదు, ఈ లూజు ఉండాలి. ఇలా నొక్క వచ్చేటట్టు, వడ నొక్క వచ్చేటట్టు ఉంటే సరిపోతుంది మనకి. ఈ వడ కూడా కొంచెము అప్పుడప్పుడు చేయికి అంటుకొని వస్తలేదు అనుకున్నప్పుడు కూడా మనము ఎలా తీయాలో చూసేద్దాము. మనకి ఈ కలర్ కాలితే సరిపోతుంది. ఇంతకంటే బాగా ఎర్రగా కాలిందనుకో అటుకులు మాడిపోయిన స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఆ కలరే కాల్చుకోవాలి. ఇంకో కొంచెం తెల్లగైనా తీసేసుకోవచ్చు. అంతకంటే ముదురు కలర్ అస్సలు కాలవకూడదు. మనకు అటుకులు మాడిపోతే ఎట్లుంటాయో అంత మాడిపోయిన వాసన అలా ఉంటుంది. ఇది అటుకులతోటి తడిపిన పిండి కాబట్టి. చేయి మీద నుండి వడ వస్తలేదు అనుకున్నప్పుడు ఇలా చేసినామంటే ఊరికనే ఇంకో చేతిలో పడిపోతుంది. మనం ఈ చేయి మీద నొక్కేసుకొని చేయిని ఉల్టా తిప్పేసుకొని ఏళ్ళని ఇట్లా అన్నామంటే మన అరచేతికు ఉన్న వడ ఇంకో చేతిలోకు అదే పడిపోతుంది. ఇంకా మనం చేయితోటి మళ్ళీ తీయని అవసరమే ఉండదు. కొంచెం తడి రాసుకోవాలి అరచేతిలో రాసేసుకొని మనం ఇట్లా ఏళ్ళు మలిచినామంటే మనకు చేతికున్న వడ ఇంకో చేతిలో పడిపోతుంది. మనం కాల్చేటప్పుడు కూడా ఆయిల్లో కూడా ముందు ఒకటి వేసిన తర్వాత కొంచెం టైం ఇచ్చి ఇంకొకటి వేయాలి. లేకుంటే మళ్ళీ ఊరికే అంటుకుంటూ ఉంటాయి. వేసింది పోయి మళ్ళీ దానికి అంటుకుంటూ ఉంటుంది. కొంచెం టైం ఇవ్వాలి వడ వేసిన తర్వాత. మరీ సిమ్లో పెట్టి కాలవకూడదు, అంత ఇప్పుకపోతాయి. ఆ పొరపాటు మటుకు చేయకూడదు. మనం ఫస్ట్ నూనె బాగా వేడి కానియాలి. వేడైనాక మీడియం పెట్టేసుకొని వడ వేసేసుకోవచ్చు. వీటికి టైం పడుతుంది. దొడ్డు అటుకుల వడలు చేసినప్పుడు కాలడానికి అయితే టైం పడుతుంది. ఇంకా మనము చూసుకుంటూ చేసుకోవాలి. ఇలా అటుకులతోటి కలిపి చేసిన వడలు అయితే చాలా టేస్ట్ ఉంటాయి. అసలు మర్చిపోలేము ఈ టేస్ట్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. లోపలి వరకు మంచిగా కాలుతాయి. అసలు కాలది వడ అనేదే ఉండదు. మనం పూరి మామూలుగా అన్ని రకాల వడలు స్నాక్స్ ఎలా చేసుకుంటామో ఇంకా ఈ వడ కూడా అలానే చేసుకోవచ్చు. మధ్య మధ్యలో పిల్లలకి స్కూల్ బాక్సులలో కూడా మంచిగా పనికొస్తాయి. ఇలా చేసి ఇచ్చామంటే ఇంకా వాళ్ళు రైస్ తినకున్నా కానీ రైస్ తిన్నంత అది ఉంటుంది. ఇంకా ఇలా మనకు ఈ కలర్ అయితే ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెము మనము ముదురు కలర్ తీసామంటే అటుకులు మాడిపోయిన స్మెల్ అయితే తప్పనిసరి వస్తుంది. అలా అసలు పొరపాటున కూడా ముదురు కలర్ కాలవకూడదు, ఈ కలరే కాలాలి. టేస్టీ టేస్టీ అటుకుల వడలు అయితే రెడీ అయిపోయినాయి. మనకు చాలా వీడియోస్ ఉన్నాయి, పాతవి కొత్తవి అన్ని రకాలు. ఫుల్ వీడియో చూస్తేనే ఏదైనా అర్థమవుతుంది. లైక్ చేయండి.